AV NEWS కి స్వాగతం. ముఖ్యమంత్రి పదవి పోయిందని బాధతో అసహనంతో మహిళల్ని బహిరంగ సభ వేదికపై నుండి అవమానించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని Congress party ST cell coordinator Rayapuram Sambaiah అన్నారు. మహిళలు రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి పదవి ఊడగొట్టారని అక్కసు వెళ్లగక్కిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల్ని కోటీశ్వరులు చేయాలని వారికి ఆర్థిక వెసులుబాటు కొరకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే నేడు 2,50,00,000 మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దానివల్ల వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డట్లు కాదా అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మహిళలు ఓటేసి గెలిపించినందుకు ఆ మహిళల్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 200 కోట్లు ఖర్చు చేసి బహిరంగ సభలో మహిళలు షీకలు పట్టుకొని జుట్టును పట్టుకొని తన్నుకుంటున్నారని అవమానించడం దుర్మార్గం. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు ప్రజలపై దూషణకు దిగుతుంటూ బెదిరించే ధోరణిలో నాకు ఓటు వేయలేదు మీరు అని ప్రజా తీర్పును అవహేళన చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మనకు అవసరమా అని అన్నారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదవి పోయిందనే, ఉద్యోగం ఊడిందనే అసహనంతో, ఆక్రోశంతో ఒక బహిరంగ సభలో 300-400 కోట్లు ఖర్చు పెట్టుకున్న బహిరంగ సభలో మహిళా లోకాన్ని అవమానకరంగా, అత్యంత అవహేళనగా, బజారు భాష ఏదైతే గ్రామాలలో ఊళ్ళలో మాట్లాడుకునేటువంటి నీచమైన భాషను ఉపయోగించి ఆడోళ్ళు చికలు చికలు పట్టుకొని తన్నుకుంటారని చెప్పడం ఇది అవమానకరం. ఒక ముఖ్యమంత్రి చేసిన, 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా అట్లా మాట్లాడకూడదు. స్త్రీ జాతికి, మహిళా లోకానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ ముఖ్యమంత్రి గారు. మహిళలు అంటేనే ఆయనకు చులకన. తల్లి తెలంగాణ పార్టీని టీఆర్ఎస్లో కలుపుకొని విజయశాంతిని రాజకీయంగా భూస్థాపన చేసిన మహిళ అంటే గత మొదటి 5 ఏళ్ల తన పరిపాలనలో ఒక మహిళా మంత్రిని కూడా నియమించలేదు. అనేక విమర్శలు రాగా రెండోసారి నియమించాడు. తన బిడ్డనే తెలంగాణ యావత్ జాతికి తెలంగాణ తల్లిలాగా రూపకరణ చేసి బతుకమ్మల పేరు చెప్పి వందల కోట్లు బిడ్డ పేరు మీద ఖర్చు పెట్టింది తప్ప వేరే మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహిళలకు అనేక సంక్షేమ పథకాలు, పెట్రోల్ బంకులు, వాళ్లకు ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తుంది. వాళ్ళను కోటీశ్వరులు చేయాలని, వారికి ఉద్యోగాలలో కానీ మంత్రి పదవులలో కానీ ప్రతి ఒక్క సందర్భంలో కూడా మహిళలకు ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద ఇవ్వడానికి ఇలా పూనుకుంటే, ఈ మహిళా జాతిని విమర్శించి వాళ్ళు ఓటేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారో వాళ్ళ ఓటుకు విలువ లేకుండా వాళ్ళను విమర్శించడం తగదు. మహిళా జాతికి తక్షణం క్షమాపణ చెప్పాలి. పదవి పోయిందనే ఒక అక్కసుతో కొంతమంది అక్కడ అత్యుత్సాహంతో ఎవరైతే వాళ్ళు సీఎం సీఎం అంటే కూడా వాళ్ళను కూడా వేదిక మీద నుంచి వెళ్ళి ఎవర్రా వీరని మాట్లాడతాను. అహంకారం ఇంకా తగ్గలేదు. అటు ప్రజలను తిడుతుండు, కాంగ్రెస్ పార్టీ ఓటేసిండ్లు అని చెప్పి ప్రజల మీద అక్కసు కక్కుతుండు. ఇటు మహిళలు కాంగ్రెస్ పార్టీ ఓటేసిండ్లని మహిళల మీద అక్కసు కక్కుతుండు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఇంకా మళ్ళా ప్రజలకు వచ్చి ఓటు అడుగుతాడట. ఏ విధంగా అడుగుతాడు? ఓటేసిన ఎందుకు కాంగ్రెస్ గెలిచిన కాంగ్రెస్ పార్టీని నిద్రపోనిస్తలేడు పనులు చేద్దామంటే, ఇటు ఓటేసిన ప్రజలను కూడా అయోమయాన్ని గురి చేసే ఈ కేసీఆర్ మనకు అవసరమా? ఒకసారి ప్రజలు ఆలోచించాలి.